Hi hello namaste friends, welcome back to our channel V R Tailors. మీకు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఈ చిన్న సైజ్ బ్లౌజ్కైనా సరే మనం డాట్స్ అనేది ఫ్రంట్ పార్ట్లో రౌండ్గా రావడానికి ఎలా వేసుకోవాలి రెండు పద్ధతులు మీకు ఈ ఈ షేప్ డాట్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకి ముందు ఫ్రంట్ పార్ట్స్ అయితే రెండు సైడ్స్ ఇలాగ డాట్స్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా. ముందు మెయిన్ డాట్ వేసుకోవాలండి. ఇక్కడ సెంటర్లో షోల్డర్ దగ్గర సెంటర్లో మనకి పెద్ద డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్. ఇదిగోండి, ఈ మెయిన్ డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇట్లాగా ఈ డాట్ అనేది వేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇది రెండు పద్ధతులు ఉంటుందండి. ఏమంటే ఇలాగ స్ట్రైట్గా వేస్తే షార్ప్గా వస్తుంది, కొంచెం బెండ్ వేస్తేనేమో వాలిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, మీకు డిఫరెన్స్ చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ మెయిన్ వేసుకున్నాం కదా ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం మరొక కుట్టేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ మనం మెయిన్ డాట్ వేసుకోవాలి. మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత మిగిలిన డాట్స్. ఇదిగోండి, ఇలా షార్ప్గా ఇష్టపడే వాళ్ళకి ఇలా స్ట్రైట్గా వేయాల్సి ఉంటుంది. అదే కప్ అనేది రౌండ్గా ఇష్టపడే వాళ్ళకి ఇదిగోండి ఒక పావు ఒక పావు అనేది మనం ఇట్లాగా లోతుగా క్రాస్ అనేది వేయాల్సి ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు చంక డాట్, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి మనం ఎటువంటి ముడత లేకుండా ఇదిగోండి క్లాత్ ఇలా సర్దేసుకొని ఇలాగా చంక డాట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఈ లెంత్ అనేది ఒకేలాగా ఉండాలండి. ఈ లెంత్ అనేది ఎక్కువ తక్కువ వేస్తే కూడా కొంతమందికి షేపు పక్కకి వెళ్ళిపోతుందని కంప్లైంట్ ఇస్తుంటారు. అది ఎందువల్ల అంటే ఇదిగోండి, ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో రెండు అంగుళాల గ్యాప్ ఉందనుకోండి, ఇదే డిస్టెన్స్ ఈ డాట్కి కూడా మనం ఇదే రెండు అంగుళాల గ్యాప్ తోటి ఈ మధ్యలో డాట్ కూడా వేయాల్సి ఉంటుంది. ఇలాగా ఒకటి ఎక్కువ తక్కువ వేసినట్లయితే మనకి షేప్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇది ఎంత చిన్న సైజు బ్లౌజ్ చెస్ట్ అయినా మనకి షేప్ డాట్ అనేది ఇలా నిలబడి ఉండాలన్నమాట. కప్ అనేది ఎంత పల్చటి క్లాత్ అయినా మనకి ఇలాగా నిలబడి ఉంటుంది, ఆ డాట్ అనేది సెట్ అయి ఉంటాయి. ఓకే, అదేవిధంగా ఇదిగోండి ఇంకో సైడ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి మెయిన్ డాట్ అనేది ఇదనమాట, పెద్దది ఇది. ఇది ఇలా స్ట్రైట్గా ఇలా వేయాలి. ఓకే, ఇదిగోండి ఇలాగా ఇది స్ట్రైట్గా ఉంది. కొంతమంది కప్ అనేది రౌండ్ ఇష్టపడతారు. రౌండ్ కావాలనుకున్న వాళ్ళకి ఇదిగోండి ఒక్క పావు అనేది పావించిలాగా ఇలాగ లోపలికి రౌండ్ అనేది తీసేయాలి. ఇలాగా ఈ డిఫరెన్స్ అనమాట. డాట్స్ మనం రౌండ్గా షార్ప్గా ఉండాలి అన్నది ఇదే అనమాట డిఫరెన్స్. తప్పకుండా మెయిన్ డాట్కి రెండు స్టిచెస్ అయితే వేయండి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఇదే డిస్టెన్స్లో మనకి ఆపోజిట్లో చంకలో డాటు, మెయిన్ డాట్ వేసిన తర్వాత చక్కగా చంకలో డాటు ఇదిగోండి ఇలాగా ఈ డాట్ అనేది చూసుకోవాలి సమానంగా ఉండేటట్లు ఇక్కడ. ఓకే, తర్వాత మిడిల్ డాట్ అనమాట ఈ మధ్యలో. ఈ డాట్స్ అనేది డిస్టెన్స్ సమానంగా ఉండాలి. ఇదిగోండి ఇది చాలా చిన్నగా ఉంటుంది. బ్లౌజ్ హైట్ ట్వెల్వ్ ఇంచెస్ అనమాట, అందుకోసం మీకు ఇది చిన్నగా వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మనం డాట్స్ వేసిన తర్వాత ఇలా పెట్టి చూస్తే మనకి వాలిపోకుండా అలా నిలబడి ఉంటుంది అనమాట. ఇది డిఫరెన్స్. మనకు డాట్ అనేది షార్ప్గా ఇష్టపడిన వాళ్ళకి ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ చూడండి, ఇలాగ షార్ప్గా ఇష్టపడి చెస్ట్ నిలబడినట్టు ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం మనం ఇక్కడ షేప్ బెల్ట్ అనేది లోడింగ్ వేయకూడదు అనమాట. లోడింగ్ వేయకుండా పైనుంచి అటాచ్ చేసేస్తే ఆ గ్రిప్ అనేది పట్టుకొని బాగుంటుంది షేప్ బెల్ట్. ఇదిగోండి ముందు లైనింగ్ అటాచ్ చేసుకొని ఇలాగ లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి ఫస్ట్ అటాచ్ చేసేసేయాలి, లూజ్ స్టిచ్ వేసేసి. ఇదిగోండి ఇప్పుడు మనం రెండు షేప్ పట్టి అనేది రెడీ చేసుకున్నాం కదా, ఇవి పైనుంచి వేస్తున్నా అనమాట. ఇలా షార్ప్గా కప్ అనేది ఇలా నిలబడి ఉండాలి, ఫుల్ టైట్ తొడిగే వాళ్ళకి మనం ఇలాగ పైనుంచి వేస్తే వాళ్ళకి ఇష్టపడతారనమాట. ఇదిగోండి ఈ రెండు షేప్ షేప్ పట్టీలు మనం ఇలా పైనుంచి వేసి ఓవర్లాక్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక టిప్ అండి, మనం ఇలాగా జాయింట్ చేసేటప్పుడు చూడండి, ఇదిగోండి షేప్ పట్టి కలిపేటప్పుడు మనం ఈ షేప్ డాట్ అనేది ఇందులో కలవనీయకూడదు. ఇదిగోండి చూడండి, ఇలా పట్టుకొని మనం ఈ షేప్ జాయిన్ చేస్తున్నాం కదా, దీన్ని ఇలాగా ఫ్రంట్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఖర్చు అనేది ఇందులో కలవకూడదు అనమాట. ఇలా కలిస్తే మనకు ఆ షేప్ అనేది నిలబడదు అనమాట. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇది ఇందులో కలవకూడదు. ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇట్లా ఫ్రంట్కి మనం మడిచేసేయాలి. ఇప్పుడు మరొక కుట్టు వేసేసుకొని దీన్ని ఓవర్లాక్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎంత చిన్న సైజు బ్లౌజ్, ఇది థర్టీ సైజ్ అనమాట. ఇంత చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే మనకి ఆ షేప్ అనేది అలాగే నిలబడి ఉంటుంది. అదేవిధంగా మరొక సైడు ఇది కూడా అంతే, ఇది ఫోల్డింగ్ వేసుకోవాలి. ఖర్చు డాట్ అనేది మనకి ఇందులో కలవకూడదు అనమాట. ఇలాగా ఇలాగ మనం డబుల్ స్టిచ్ వేసుకొని ఓవర్లాక్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మనకి రెండు సైడ్స్ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి చూడండి, ఇలా డాట్స్ అనేది ఇలా నిలబడి ఉండాలన్నమాట. ఇలాగా. ఓకే, ఇది అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.